ప్రభునందు ప్రియులరా, మరొకసారి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. బైబిల్ ఇలా రాయబడి ఉన్నది, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేతును అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సర క్రితమే ఈ లోకములో ఉన్నప్పుడు మానవ జాతికి ఆయన పిలుపునిచ్చాడు. ఇదిగో ఆయన పిలుపు ఎంతో అమూల్యమైనది. ఆయన రండి అని మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఇంకొక మాట చెప్పాడు, తన యొద్దకు వచ్చు వారిని ఆయన ఎన్నడూ కూడా త్రోసివేయడు. కాబట్టి ఇటువంటి దయగల దేవుడు మనకుండగా మీరెందుకు ఆయనకి దూరంగా జీవిస్తున్నారు? ఆయన మిమ్మలను తన యొద్దకు రండి అంటున్నాడు. అనగా తనకు సమీపముగా రమ్మని మిమ్మలను ఆహ్వానిస్తున్నాడు. ఎందుకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు? మీకు విశ్రాంతి ఇవ్వటానికి. జీవితంలో విశ్రాంతి లేకుండా రెస్ట్లెస్గా మీరు జీవిస్తున్నారా? మానసికంగా, అలాగనే శారీరకంగా, ఆత్మీయంగా రెస్ట్లెస్, ఒక విశ్రాంతి లేకుండా మీరు జీవిస్తున్నారా? మీకు విశ్రాంతిని కలగచేస్తానని ప్రభు చెప్తున్నాడు. ఆ విశ్రాంతిని మీరు పొందినట్లయితే మీరు నెమ్మదిగా, సంతోషంగా, ఆనందంగా జీవిస్తారు. ప్రియులరా, ఈ లోకంలో మనం జీవించటానికి మనకు కావలసినది నెమ్మది, సంతోషం, సమాధానం. ఇవన్నీ కూడా విశ్రాంతి ద్వారానే మీకు కలుగుతుంది. ఇది ఒక యేసు మాత్రమే ఇవ్వగలడు. ఆయన పిలుపుకు లోబడి ఆయనకు సమీపస్తులుగా మారండి. ఆయనకు దగ్గరగా వచ్చి చూడండి. ఆయన గొప్పతనం ఏంటో మీకు అర్థమవుతుంది. ఆయన ప్రేమ ఏంటో అర్థమవుతుంది. ఆయన ఆయన యొక్క కనికరము, దయ ఏంటో మీకు అర్థమవుతుంది. ఆయన మీకు విశ్రాంతిని కలగజేసి మిమ్మల్ని సంతోషింప చేయటానికి ఆయన మిమ్మల్ని రండి రండి అని పిలుస్తున్నాడు. మీరు వచ్చినట్లయితే మీ జీవితాన్ని ఆయన మార్చివేస్తాడు. దుఃఖముగా ఉన్న మిమ్మలను సంతోషభరితులుగా చేస్తాడు. అనారోగ్యంగా ఉన్న మిమ్మలను ఆరోగ్యవంతులుగా చేస్తాడు. అపవిత్రతో నిండిన ఉన్న మిమ్మలను పవిత్రులుగా చేస్తాడు. ఇక ఎందుకు ఆలస్యం అండి? రండి యేసు దగ్గరికి. ఆయనను రక్షకుడిగా, ప్రభువుగా అంగీకరించి ఆయన పాదపీఠములో ఉండి నేర్చుకునుడి. ఆయన కాడి చాలా సులువైనది, ఆయన ఉపదేశములు ఎంతో అమూల్యమైనది. ఆ మాటలను నేర్చుకుని జీవితాంతం మీరు విశ్రాంతిని పొంది సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. రండి రండి అని ఒక దైవజనుడిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఇకెందుకు ఆలస్యం? యేసు దగ్గరికి వచ్చి ఆయన ఇచ్చే విశ్రాంతిని పొందుకొని సంతోషంగా జీవించండి. ప్రభు రానై ఉన్నాడు త్వరగా. ఆయన రాకడ కొరకు సిద్ధపడండి అని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్.